ఓం శాంతి. 19-3-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు పాత ప్రపంచము, పాత శరీరం నుండి జీవించే ఉండే మరణించి ఇంటికి వెళ్ళాలి. అందువలన దేహ అభిమానం వదిలి దేహి అభిమానులుగా అవ్వండి. ప్రశ్న: మంచి మంచి పురుషార్థి పిల్లల గుర్తులేవి? జవాబు: వారు అమృత వేళలో లేచి దేహి అభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేసే పురుషార్థం చేస్తారు. వారికి ఏ ఇతర దేహధారుల గుర్తు రాకుండా నిరంతరము తండ్రిని 84 జన్మల చక్రమును స్మృతి చేస్తూ ఉండాలి అనే లక్ష్యం ఉంటుంది. ఇలా ఉంటే ఓహో సౌభాగ్యము అని అంటారు. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలైన మీరు జీవించి ఉండే మరణించారు. ఎలా మరణించారు? దేహ అభిమానాన్ని వదిలేస్తే మిగిలింది ఆత్మ మాత్రమే. శరీరం అయితే సమాప్తం అయిపోతుంది, ఆత్మ మరణించదు. జీవించి ఉండే స్వయాన్ని ఆత్మగా భావించి పరమపిత పరమాత్మతో యోగము జోడించడం వలన ఆత్మ పవిత్రమైపోతుందని తండ్రి చెప్తున్నారు. ఆత్మ ఎంతవరకు పూర్తిగా పవిత్రంగా అవ్వదో అంతవరకు పవిత్రమైన శరీరం లభించదు. ఆత్మ పవిత్రమైతే పాత శరీరము దానంతకదే వదిలిపోతుంది. ఎలాగైతే సర్పానికి దాని కుబుసం ఆటోమేటిక్గా ఊడిపోతుందో, దానిపై మమకారం నశిస్తుందో, ఆ విధంగా శరీరం ఊడిపోతుంది, క్రొత్త శరీరం లభిస్తుంది అని. పాత శరీరం ఊడిపోతుంది అని పాముకు తెలుసు. ప్రతి ప్రాణికి తమ తమ బుద్ధి ఉంటుంది కదా. ఇప్పుడు మనం జీవించి ఉండే ఈ పాత ప్రపంచం నుండి, పాత శరీరం నుండి మరణించాము అని పిల్లలైనా మీరు భావిస్తున్నారు. తర్వాత ఆత్మలైనా మీరు కూడా శరీరం వదిలి ఎక్కడికి వెళ్తారు? మన ఇంటికి. మొట్టమొదట నేను ఆత్మని, శరీరం కాదు అని పక్కాగా స్మృతి చేయాలి. బాబా, నేను నీ దానిని అయిపోయాను, జీవించి ఉండే మరణించాను అని ఆత్మ అంటుంది. ఇప్పుడు ఆత్మకు తండ్రినైనా నన్ను స్మృతి చేస్తే నీవు తమో ప్రధానం అవుతావు అని ఆజ్ఞ లభించింది. ఇలా స్మృతి చేసే అభ్యాసం పక్కాగా ఉండాలి. బాబా, మీరు వస్తే నేను మీకు చెందిన దానిగా అయిపోతాను అని ఆత్మనే అంటుంది. ఆత్మ స్త్రీ కాదు, పురుషుడు. ఎల్లప్పుడూ మనమంతా సోదరులమని అంటారు, అంతేకాని మనమంతా సోదరీలము అని అనరు. అందరూ బాలురే. మగపిల్లలందరికీ వారసత్వం లభిస్తుంది. ఒకవేళ స్వయాన్ని బాలిక అని అనుకుంటే వారసత్వం ఎలా లభిస్తుంది? ఆత్మలంతా సోదరులే. తండ్రి అందరికీ చెప్తున్నారు, ఆత్మిక పిల్లలారా నన్ను స్మృతి చేయండి. ఆత్మ ఎంతో చిన్నది. ఇవన్నీ చాలా సూక్ష్మంగా అర్థం చేసుకునే విషయాలు. పిల్లలకు స్మృతి స్థిరంగా నిలవదు. సన్యాసులు ఒక ఉదాహరణనిస్తారు. నేను గేదె, నేను గేదెను అంటూ ఉంటే గేదెగా అయిపోతాడు. నిజానికి గేదెగా ఎవ్వరు అవ్వరు, అలా భావిస్తూ ఉంటారు. తండ్రి స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్తున్నారు. ఈ ఆత్మ పరమాత్మల జ్ఞానం ఎవ్వరికీ లేదు, అందుకే ఇటువంటి మాటలు అంటూ ఉంటారు. ఇప్పుడు మీరు దేహి అభిమానులుగా అవ్వాలి. మనమంతా ఆత్మలము. ఈ పాత శరీరాన్ని వదిలి మనము క్రొత్త శరీరాన్ని తీసుకోవాలి. ఆత్మ ఒక నక్షత్రం భూమధ్య స్థానంలో ఉంటుంది అని మనుషులు అంటారు. మళ్ళీ అంగుష్టాకారంగా ఉంటుంది అని కూడా అంటారు. నక్షత్రం ఎక్కడ, బొటనవ్రేలు అంగుష్టం ఎక్కడ చూపించేందుకు మట్టితో శాలిగ్రామాలు తయారు చేస్తారు. ఆత్మ అంత పెద్దదిగా ఉండదు. మనుషులు దేహ అభిమానము కలవారిగా ఉన్నారు. అందువలన ఆత్మలను కూడా పెద్దవిగా తయారు చేస్తారు. ఇవన్నీ చాలా సూక్ష్మమైన విషయాలు. మనుషులు భక్తి కూడా ఏకాంతంలో ఒక చిన్న గదిలో కూర్చొని చేస్తారు. మీరు గృహస్థ వ్యవహారంలో వృత్తి వ్యాపారాదులలో ఉంటూ మేము ఆత్మలమని పక్కా చేసుకోవాలి. మీ తండ్రినైనా నేను కూడా చాలా చిన్న బిందువునని బాబా చెప్తున్నారు. నేనేమి పెద్దగా ఉండను, నాలో సంపూర్ణ జ్ఞానం ఉంది. ఆత్మ పరమాత్మలు రెండు ఒకే విధంగా ఉంటాయి. తండ్రిని సుప్రీం అని అంటారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది అని తండ్రి అంటారు. నేను అమరుడను. నేను అమరుడను కాకుంటే మిమ్మల్ని ఎలా పావనంగా చేస్తాను? మధురమైన పిల్లలారా అని ఎలా పిలుస్తాను? సర్వము నిర్వహించేది ఆత్మయే. తండ్రి వచ్చి దేహి అభిమానులుగా చేస్తున్నారు. శ్రమ అంతా ఇందులోనే ఉంది. తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి, ఇతరులెవ్వరినీ స్మృతి చేయకండి. ప్రపంచంలో యోగులైతే అనేక మంది ఉన్నారు. కన్యకు వివాహం నిశ్చయమైతే కాబోయే పతితో యోగం చేస్తుంది కదా. అంతకుముందు యోగం అంటే సంబంధం ఉండదు. పతిని చూసిన వెంటనే అతని స్మృతిలో ఉంటుంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరిని మాత్రమే స్మృతి చేయండి. దీనిని చాలా బాగా అభ్యాసం చేయాలి. మంచి మంచి పురుషార్థం చేసే పిల్లలు అమృత వేళలో లేచి దేహి అభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తారు. భక్తి కూడా ఉదయం ఉదయమే చేస్తారు కదా. వారి వారి ఇష్ట దైవాలను స్మృతి చేస్తారు. హనుమంతుడిని కూడా ఎంతగానో పూజిస్తారు. కానీ అతడెవరో ఏమాత్రం తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు, మీది వానర బుద్ధి వలె అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ మీరు దేవతలుగా అవుతారు. ఇది పతితమైన తమో ప్రధాన ప్రపంచం. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. నేను పునర్జన్మ రహితుడను. ఈ శరీరం ఈ దాదాది, నాకు శారీరక పేరు ఏదీ లేదు, ఎందుకంటే నాకు శరీరమే లేదు. నా పేరే కళ్యాణకారి శివుడు. కళ్యాణకారుడైన శివబాబా వచ్చి నరకాన్ని స్వర్గంగా చేస్తారు అని పిల్లలైనా మీకు తెలుసు. ఎంతో గొప్ప కళ్యాణం చేస్తారు, నరకాన్ని పూర్తిగా వినాశనం చేయిస్తారు. ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతూ ఉంది. వీరు ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళి. లేస్తూ కూర్చుంటూ తిరుగుతూ ఒకరికొకరు మన్మనాభవని గమనమిప్పించుకోవాలి.
నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయని తండ్రి చెప్తున్నారు. పతిత పావనుడు ఒక్క తండ్రే కదా. వారు పొరపాటుగా భగవాను వాచకు బదులు శ్రీకృష్ణ భగవాను వాచ అని వ్రాసేశారు. భగవంతుడు నిరాకారుడు, వారిని పరంపిత పరమాత్ముడని అంటారు. వారి పేరు శివుడు. శివుడిని పూజ కూడా చాలామంది చేస్తారు. శివకాశి శివకాశి అంటూ ఉంటారు. భక్తి మార్గంలో అనేక ప్రకారాల పేర్లు ఉంచేశారు. సంపాదన కొరకు అనేక మందిరాలు నిర్మించారు. వారి అసలు పేరు శివుడు. సోమనాథుడు సోమరసాన్ని తాపిస్తారు, జ్ఞాన ధనమునిస్తారు. పూజారులుగా అయినప్పుడు వారి మందిరాలను నిర్మించేందుకు చాలా ఖర్చు చేస్తారు. ఎందుకంటే సోమరసమునిచ్చారు అంటే జ్ఞానామృతాన్ని ఇచ్చారు కదా. సోమనాథునితో పాటు సోమనాథిని కూడా ఉంటుంది. యథా రాజా రాణి తథా ప్రజందరూ సోమనాథులు, సోమనాథినిలే. మీరు బంగారు ప్రపంచంలోకి వెళ్తారు. అక్కడ బంగారు ఇటుకలు ఉంటాయి. గోడలు బంగారు ఇటుకలతోనే నిర్మిస్తారు. చాలా బంగారం ఉంటుంది. అందుకే దానిని బంగారు ప్రపంచం అని అంటారు. ఇది రాళ్ల ప్రపంచం, ఇనుప ప్రపంచం. స్వర్గం పేరు వింటూనే నోటిలో నీరు ఊరుతుంది. విష్ణువు రెండు రూపాలు, లక్ష్మీ నారాయణులు వేరువేరుగా తయారవుతారు కదా. మీరు విష్ణుపురానికి అధికారులుగా అవుతారు. ఇప్పుడు ఉండేది రావణపురం. తండ్రి అంటున్నారు, కేవలం మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి. నేను పరంధామంలో ఉంటాను, ఆత్మలైన మీరు కూడా పరంధామంలోనే ఉంటారు. తండ్రి అంటున్నారు, మిమ్మల్ని నేనేమీ కష్టపెట్టను, ఇది చాలా సులభమైనది. శత్రువైన రావణుడు మీ ఎదుటనే నిలబడి ఉన్నాడు, విఘ్నాలు కలగజేస్తాడు. జ్ఞానంలో విఘ్నాలు రావు, స్మృతిలోనే విఘ్నాలు వస్తాయి. మాయ మాటి మాటికి స్మృతిని మరిపింపజేస్తుంది, దేహ అభిమానంలోకే తీసుకెళ్తుంది. తండ్రిని స్మృతి చేయనివ్వదు. యుద్ధం జరుగుతూ ఉంటుంది. మీరు కర్మయోగులని తండ్రి అంటున్నారు. పగలు స్మృతి చేయలేకుంటే రాత్రి కూర్చొని స్మృతి చెయ్యండి. రాత్రి చెయ్య అభ్యాసం పగలు ఉపయోగపడుతుంది. నిరంతరము స్మృతి ఉండాలి. ఎవరైతే విశ్వానికి అధికారులుగా చేస్తారో ఆ తండ్రిని మనం నిరంతరము స్మృతి చేస్తాము. తండ్రి స్మృతే కాక 84 జన్మలు చక్రం కూడా స్మృతి ఉంటే అహో సౌభాగ్యం. ఇతరులకు కూడా వినిపించాలి. సోదరి సోదరులారా, ఇప్పుడు కలియుగం సమాప్తమై సత్యుగం వస్తుంది. సత్యుగం కొరకు రాజయోగం నేర్పించేందుకు తండ్రి వచ్చారు. కలియుగం తర్వాత సత్యుగం వస్తుంది. ఒక్క తండ్రిని తప్ప ఇతరులు ఎవ్వరినీ స్మృతి చేయరాదు. వానప్రస్థులు సన్యాసుల వద్దకు వెళ్తారు. సన్యాసుల వద్దకు వెళ్ళి వారి సాంగత్యంలోనే ఉంటారు. వానప్రస్థం అంటే అక్కడ మాటలతో అవసరం ఉండదు. ఆత్మ శాంతిగా ఉంటుంది, లీనమవ్వదు. డ్రామా నుండి ఏ పాత్రధారి తప్పించుకోలేరు. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరినీ స్మృతి చేయరాదు. ఈ పాత ప్రపంచం వినాశనం అయిపోతుంది, శ్మశానంగా మారుతుంది కదా. అందువలన చూస్తూ కూడా స్మృతి చేయరాదు. శరీరాన్ని ఎప్పుడైనా గుర్తు చేసుకుంటారా? అందరూ మరణించి ఉన్నారు అని తండ్రి చెప్తున్నారు.
పతితుల నుండి పావనంగా చేసేందుకు నేను వచ్చాను. ఇదంతా సమాప్తం అయిపోతుంది. బాంబులు మొదలైనవి కూడా తయారు చేస్తున్నారు. చాలా వేగవంతమైనవి, చాలా తీక్షణమైనవి తయారు చేస్తారు. ఇక్కడ కూర్చొని ఎక్కడ గురి పెడితే అక్కడ పడతాయని అంటారు. ఇది మళ్ళీ వినాశనం అవుతుంది అని నిర్ణయింపబడింది. నూతన ప్రపంచం కొరకు రాజయోగం నేర్పించేందుకు భగవంతుడు వచ్చారు. శాస్త్రాలలో వర్ణించిన మహాభారత యుద్ధం ఇదే. స్థాపన వినాశన కార్యాల కొరకు స్వయం భగవంతుడే వచ్చారు. చిత్రాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. మనం ఇలా తయారవుతాము అని మీరు సాక్షాత్కారంలో చూశారు. ఇక్కడ మీరు చదువుకునే చదువు సమాప్తం అయిపోతుంది. అక్కడ వకీలు, డాక్టరు మొదలైన వారి అవసరమే ఉండదు స్వర్గంలో. మీరేమో ఇక్కడ నుండే వారసత్వం తీసుకెళ్తారు. కళలు, నిపుణత కూడా ఇక్కడ నుండే తీసుకెళ్తారు. గృహాలు మొదలైనవి తయారు చేసే ఫస్ట్ క్లాస్ అయిన వారు ఉంటారు. వారు అక్కడ కూడా తయారు చేస్తారు. బజార్లు మొదలైనవి కూడా ఉంటాయి కదా. పనులేమో జరిగిపోతాయి. ఇక్కడ గడించిన తెలివిని అక్కడికి తీసుకెళ్తారు. విజ్ఞానం ద్వారా కూడా మంచి నైపుణ్యం నేర్చుకుంటారు. అదంతా అక్కడ ఉపయోగపడుతుంది. అలాంటి వారు ప్రజలలోకి వస్తారు. పిల్లలైన మీరు ప్రజలలోకి రారు. మీరు బాబా మమ్మాల హృదయ సింహాసన అధికారులుగా అయ్యేందుకే వచ్చారు. తండ్రి ఇచ్చిన శ్రీమతమును అనుసరించాలి. ఫస్ట్ క్లాస్ శ్రీమతము ఒక్కటే, నన్ను స్మృతి చేయండి. కొంతమంది భాగ్యం అనాయాసంగా తెరుచుకుంటుంది. ఏదో ఒక కారణం నిమిత్తంగా అవుతుంది. వివాహం చేసుకుంటే సర్వనాశనం అవుతారు అని కుమారీలకు కూడా బాబా చెప్తున్నారు. బాబా చెప్తున్నారు, ఈ మురికి కాలువలో పడకండి. తండ్రి చెప్పే మాట మీరు వినరా? స్వర్గంలో మహారాణిగా అవ్వరా? మేము ఆ ప్రపంచంలోకి ఎప్పుడు వెళ్ళమని స్వయంలో ప్రతిజ్ఞ చేసుకోవాలి. వికారి ప్రపంచంలోకి వెళ్ళమని. ఆ ప్రపంచాన్ని స్మృతి కూడా చేయము. శ్మశానాన్ని ఎప్పుడైనా గుర్తు చేసుకుంటారా? అక్కడైతే ఈ శరీరాన్ని వదిలితే మేము స్వర్గంలోకి వెళ్తామని మీరు అంటారు. ఇప్పుడు 84 జన్మలు పూర్తి అయ్యాయి. ఇప్పుడు మనం తిరిగి మన ఇంటికి వెళ్తాం. ఈ విషయాలన్నీ ఇతరులకు కూడా వినిపించాలి. బాబా తప్ప ఇతరులు ఎవరు సత్యుగంలో రాజ్య పదవిని ఇవ్వలేరు అని కూడా మీరు అర్థం చేసుకున్నారు. బ్రహ్మ బాబా శరీరం అనే రథానికి కూడా కర్మ భోగం ఉంటుంది కదా. బాప్ దాదాల మధ్య కూడా అప్పుడప్పుడు పరస్పరం ఆత్మిక సంభాషణ జరుగుతుంది. బాబా నన్ను ఆశీర్వదించండి అని ఈ బ్రహ్మ బాబా అడుగుతారు. ఈ దగ్గుకి ఏదైనా మందు ఇవ్వండి, లేక చూ మంత్రంతో మాయం చేయండి అని బ్రహ్మబాబా శివబాబాని అడుగుతారు. దానికి అలా వీలు లేదు, ఇది భోగించే తీరాలి అని శివబాబా అంటారు. నీ రథం తీసుకున్న దానికి ఫలితమేమో ఇస్తాను, పోతే ఇది నీ లెక్కాచారము, చివరి వరకు ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. నిన్ను ఆశీర్వదిస్తే అందరినీ ఆశీర్వదించవలసి వస్తుంది.
ఈరోజు ఇక్కడ ఈ కన్య కూర్చొని ఉంది, రేపు ట్రైన్లో వెళ్తూ ప్రమాదం జరిగి మరణిస్తే బాబా దానిని డ్రామా అని అంటారు. అంతేకాని బాబా నాకు ముందు ఎందుకు తెలుపలేదు అని అడగరాదు. చట్టం అలా లేదు. నేను పతితులను పావనంగా చేసేందుకు వస్తాను, అంతేకాని ఇవన్నీ చెప్పేందుకు నేను రాలేదు. నీ లెక్కాచారం నీవే చుక్తు చేసుకోవాలి. ఇందులో ఆశీర్వాదాల విషయమే లేదు. అది కావాలి అంటే సన్యాసుల వద్దకు వెళ్ళండి. బాబా ఒక్క విషయం మాత్రమే తెలుపుతారు, నన్ను మీరు నరకం నుండి స్వర్గంలోకి తీసుకెళ్ళండి అని పిలిచారు. పతిత పావన సీతారాం అని పాటలు కూడా పాడతారు, కానీ ఉల్టాగా అర్థం చేసుకున్నారు. రఘుపతి రాఘవ రాజారాం అని మహిమ కూడా చేస్తారు. భక్తి మార్గంలో మీరెంతో ధనం పోగొట్టుకున్నారు అని ఒక పాట కూడా ఉంది. ఏ వింతను చూశావు? దేవతల విగ్రహాలను తయారు చేసి పూజించి సముద్రంలో ముంచేస్తారు. ఇప్పుడు ఎంత ధనం నాశనం చేసుకున్నారు అర్థం చేసుకున్నారు. ఇది మళ్ళీ జరుగుతుంది. సత్యుగంలో ఇటువంటి పనులు జరగవు. సెకండు సెకండు నిర్ణయింపబడే ఉంది. కల్పం తర్వాత ఇవే విషయాలు మళ్ళీ పునరావృతం అవుతాయి. డ్రామాను బాగా అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఎక్కువగా స్మృతి చేయలేకుంటే తండ్రి చెప్తున్నారు, కేవలము తండ్రిని వారిచ్చే చక్రవర్తి పదవిని స్మృతి చేయండి. ఆత్మలైన మీరు 84 జన్మల చక్రమును ఎలా పూర్తి చేసుకుని వచ్చారో మీ ఆంతరికంలో సదా మ్రోగుతూ ఉండాలి. చిత్రాలను చూపించి అర్థం చేయించడం చాలా సులభం. ఇది ఆత్మిక పిల్లల ఆత్మిక సంభాషణ. తండ్రి పిల్లలతోనే ఆత్మిక సంభాషణ చేస్తారు, ఇతరులు ఎవ్వరితోనూ మాట్లాడరు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. సర్వము నిర్వర్తించేది ఆత్మనే. మీరు 84 జన్మలు తీసుకున్నారు అని తండ్రి స్మృతిని ఇప్పిస్తూ ఉన్నారు. మానవ జన్మనే తీసుకున్నారు. తండ్రి ఎలాగైతే వికారాల వశం అవ్వకండి అని ఆజ్ఞ జారీ చేశారో అదేవిధంగా ఎప్పుడు ఏడవకండి అని కూడా ఆర్డినెన్స్ జారీ చేస్తున్నారు. సత్య త్రేతాయుగాలలో ఎప్పుడూ ఎవ్వరు ఏడవరు. చిన్న పిల్లలు కూడా ఏడవరు. ఏడవడానికి అనుమతి లేదు. ఆ ప్రపంచమే హర్షితంగా ఉండే ప్రపంచం. అలా ఉండడానికి అభ్యాసం అంతా ఇక్కడే చేయాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి నుండి ఆశీర్వాదాలు అడిగేందుకు బదులు స్మృతి యాత్ర ద్వారా మీ లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవాలి. పావనంగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఈ పాత ప్రపంచాన్ని చూస్తున్న స్మృతి చేయరాదు. కర్మయోగులుగా అవ్వాలి. సదా హర్షితంగా ఉండే అభ్యాసం చేయాలి. ఎప్పుడూ ఏడవరాదు.
వరదానము ప్రవృత్తిలో ఉంటూ మేరాప నాది అనే దాన్ని త్యాగం చేసే సత్యమైన ట్రస్టీ మాయాజీత్ భవ. ఎలాగైతే మురికిలో క్రిములు జన్మిస్తాయో అలా నాది అనేది వస్తే మాయ జన్మిస్తుంది. మాయాజీత్గా అయ్యే సులభమైన పద్ధతి స్వయాన్ని సదా ట్రస్టీగా నిమిత్త మాత్రంగా భావించండి. బ్రహ్మకుమార్ అంటే ట్రస్టీ. ట్రస్టీగా ఉండేవారికి ఎందులో కూడా మోహం ఉండదు. ఎందుకంటే వారిలో నాది అనేది ఉండదు. గృహస్థులము అని భావిస్తే మాయ వస్తుంది. ట్రస్టీగా నిమిత్త మాత్రంగా భావిస్తే మాయ పారిపోతుంది. అందువలన న్యారాగా అతీతంగా అయ్యి తర్వాత ప్రవృత్తి యొక్క కార్యంలోకి వస్తే మాయా ప్రూఫ్గా ఉంటారు. స్లోగన్: ఎక్కడ అభిమానం ఉంటుందో అక్కడ అవమానం యొక్క ఫీలింగ్ తప్పకుండా వస్తుంది. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను అలవాటు చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. మీ ఆంతరిక స్వచ్ఛత, సత్యత అనేది మీ లేవడంలో, కూర్చోవడంలో, మాట్లాడడంలో, సేవ చేయడంలో జనులకు అనుభవమైనప్పుడు పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తంగా అవుతారు. అందుకు పవిత్రత అనే దీపం సదా వెలుగుతూ ఉండాలి. కొంచెం కూడా అలజడిలోకి రాకూడదు. పవిత్రత దీపం ఎంత స్థిరంగా ఉంటుందో అంత సహజంగా అందరూ తండ్రిని గుర్తించగలరు. ఓం శాంతి.